యేసుక్రీస్తు నామములో ప్రతిరోజు దేవుని వాగ్దానం అనే కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? మీరందరూ బాగుంటారు. మీ అందరి కొరకు మేము ప్రార్థన చేస్తూ ఉన్నాం. ఈ వాగ్దానం అందరికీ షేర్ చేయండి. అందరూ దీవించబడాలి, ఆశీర్వదించబడాలి. ప్రతి ఆదివారం అద్భుతమైన ఆరాధనలు యేసయ్య సన్నిధిలో జరుగుతున్నాయి. ఈ రోజు కూడా అద్భుతమైన ఆరాధన జరగబోతుంది. రండి, కుటుంబాలు కుటుంబాలు రండి. ప్రభు మీతో మాట్లాడబోతున్నాడు. అద్భుతాలు, ఆశ్చర్యమైన కార్యాలు, స్వస్థతలు మీరు చూస్తారు. ఈ రోజు కూడా మంచి వాగ్దానం ప్రభుయిస్తున్నారు. రండి, వాగ్దానం చదువుకుందాం. కీర్తన గ్రంథము 146వ కీర్తన 7వ వచనం. యెహోవా బంధింపబడిన వారిని విడుదల చేయును. హల్లెలూయా. అద్భుతమైన మాట ఈరోజు ప్రభు మీ అందరితో మాట్లాడుతున్నాడు. ఎవరైతే బంధించబడి ఉన్నాడో, సాతాను కట్ల చేత శ్రమల్లో, కష్టాల్లో, నిందల్లో, అవమానాల్లో అపవాదైన సాతాను మనందరినీ కూడా బంధించి ఉంచాడు. అయితే ఈరోజు వాగ్దానం ఏంటంటే, బంధింపబడిన వారందరినీ యెహోవా విడుదల చేయబోతున్నాడు. దేవునికి స్తోత్రం. శత్రువైన సాతాను ఒకవేళ నిన్ను అప్పుల్లో బంధించాడా, రుణాల్లో బంధించాడా, వేదనలో బంధించాడా, కన్నీటితో బంధించాడా, నెమ్మది లేకుండా, సమాధానం లేకుండా, ఆదరణ లేకుండా బంధించాడా, యేసు మిమ్ములను విడుదల చేయబోతున్నాడు. ఈరోజు గొప్ప కార్యం నీ జీవితంలో జరగబోతుంది. చాలా రోజులుగా, చాలా సంవత్సరాలుగా వ్యాపారంలో అభివృద్ధి లేదు, ఉద్యోగంలో ఫలితం లేదు, అన్నిటిలో ఫెయిల్యూర్ అయిపోయిన జీవితంలో ఉన్నావా, ఒంటరిగా ఉన్నావా, ఎన్నో నిందలు అవమానాలు ఎదుర్కొంటున్నారు. భయపడొద్దు, మీ బంధకాలు అన్నీ తెగిపోతున్నాయి. దేవుడు అద్భుతమైన కార్యాన్ని, ఆశ్చర్యమైన కార్యాన్ని మీ జీవితాల్లో జరిగించబోతున్నాడు. ఈ ఉదయకాల సమయంలో చాలా మంది కన్నీటిలో ఉన్నారు, హాస్పిటల్లో ఉన్నారు, నిందల్లో ఉన్నారు. చాలా మంది అనారోగ్యం, బలహీనత, కీడు, నెమ్మది లేకపోవటం మీరు అనుకుంటున్నారు. కానీ ప్రభు చెప్తున్నాడు, కీడు వెనకాల గొప్ప మేలు నేను మీ కొరకు చేయబోతున్నాను. ఎంత శ్రమలు పడ్డావో, ఎన్ని నిందలు పడ్డావో, దేవుడు అంత మేలు చేయబోతున్నాడు, అంత ఘనత ఇవ్వబోతున్నాడు. గొప్ప కార్యాలు నువ్వు చూడబోతున్నావు దేవుని బిడ్డ. ఎంత శోధించబడుతున్నావో దేవుని బిడ్డలు అయిన మనము అంత సువర్ణంగా మార్చబడతాం. పిల్లలు లేరా, గర్భఫలం లేక బాధపడుతున్నావు కదా, వివాహం కాలేదు కదా, ఎదురు చూస్తున్నారు కదా, అప్పులైపోయారు కదా, ఏంటి నా జీవితం అనుకో. కొంతమంది కోర్టు కేసుల్లో ఉన్నారు, నెమ్మది లేక కొంతమంది హాస్పిటల్లో అనారోగ్యంతో ఉన్నారు. ప్రభు మిమ్మల్ని అందరినీ విడుదల చేయబోతున్నారు, స్వస్థత పొందబోతున్నారు. చాలా మంది కుటుంబాలు రక్షణ పొందకుండా, బాప్తీసం లేకుండా అపవాది మిమ్మల్ని బంధించాడు. ఈ సంవత్సరం దేవుడు మీ బంధకాలు తెంచివేయబోతున్నాడు. మీకు అద్భుతం జరగబోతుంది. మంచి భవిష్యత్తును, మంచి కృపను మీకు మీ కుటుంబాలకు దేవుడు దయచేయబోతున్నాడు. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడా, నీకు వందనాలు. యెహోవా బంధించబడిన వారిని విడుదల చేస్తానన్న. సాతాను ఎవరినైతే ఏ రకంగా బంధించాడో ఆ బంధకాలు తెగిపోవునుగాక, వారికి విడుదల జరుగునుగాక. అద్భుతం జరిగించండి, కృపతో నింపండి. నీ బలమైన, ఆశ్చర్యమైన, మహిమ కలిగిన కార్యాలు మా బిడ్డల జీవితంలో జరిగించండి. ఒక్కొక్కరిని దీవించి ఆశీర్వదించమని, రక్షణ లేని వారికి రక్షణ, స్వస్థత లేని వారికి స్వస్థత యేసు నామములో కలుగునుగాక. మీరు దీవించమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్.
హల్లెలూయా. దేవుడు మిమ్మల్ని అందరినీ విడుదల చేయబోతున్నాడు. అనారోగ్యంతో ఉన్నారా? శోధనలో ఉన్నారా? కష్టంలో ఉన్నారా? భయపడద్దు. వాటన్నిటిలోంచి దేవుని విడుదల చేసి సంతోషం, ఆశీర్వాదం, దీవెన మీకు దయచేయబోతున్నాడు. జరగబోతున్న ఆదివారం ఆరాధనలో పాల్గొనండి. గొప్ప కార్యాలు అనుభవించండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.